Nizamabad నుంచి రెండు వేల పద్నాలుగులో ఎంపీగా గెలిచిన కవిత ఏం చేశారో చెప్పాలని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. నిజామాబాద్ పాత కలెక్టరేట్ మైదానంలో కాంగ్రెస్ బహిరంగ సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితతో పాటు స్థానిక ఎంపీ బీజేపీ నేత ధర్మపురి అరవింద్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. నిజామాబాద్ ప్రజలను వీరిద్దరూ మోసం చేశారని విమర్శించారు. ఈ నియోజకవర్గానికి కవిత ఏం చేశారు అని ప్రశ్నించారు. అందుకే నిజామాబాద్ ప్రజలు ఆమెను ఓడించారన్నారు. కవిత ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడి రైతులను పట్టించుకోలేదన్నారు.
రెడ్డి గారిని మీరందరూ భుజాల మీద ఎత్తుకొని పల్లకిలో మోసి పార్లమెంటుకు పంపించడానికి వేలాదిగా తరలి వచ్చి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మిత్రులారా. ఈ కార్యక్రమానికి జిల్లా పార్టీ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి గారి అధ్యక్షత, అదేవిధంగా నాతో పాటు పెద్దలు శ్రీధర్ బాబు గారు, షబీర్ అలీ గారు, సుదర్శన్ రెడ్డి గారు, డాక్టర్ భూపత్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు మండవ వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా జిల్లా పార్టీ కాంగ్రెస్ నాయకులు, మండల పార్టీ కాంగ్రెస్ నాయకులు, ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నిజామాబాద్ రైతాంగం అంతా ఈరోజు ఇక్కడికి వచ్చి పెద్దలు జీవన్ రెడ్డి గారికి అండగా నిలబడ్డందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున, పెద్దలు జీవన్ రెడ్డి గారి తరఫున. మిత్రులారా, నేను ఒక అంశాన్ని
పదేళ్లలో బీజేపీ ఏం చేసిందో చెప్పాలని, ధరలు పెంచినందుకు, ఉద్యోగాలను ఇవ్వనందుకు బీజేపీకి ఓటు వేయాలా అని ప్రశ్నించారు సీనియర్ కాంగ్రెస్ నేత విహెచ్. అన్ని వర్గాలకు న్యాయం చేస్తామని రాహుల్ అంటున్నారని అన్నారు. రాముడి గుడితో సెంటిమెంట్ ఓట్లు తీసుకోవాలని బీజేపీ చూస్తుందని ఆరోపించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నామని చెప్పారు. రాహుల్ ఇచ్చిన హామీలు తప్పక అమలు చేస్తామన్నారు.
అన్న పేద ప్రజల్ని కనిపించరా? ఎక్కడికి పోయినా కేవలం ఏది అగ్రకులాల గురించే మాట్లాడుతావు తప్పితే పేదవాని గురించి ఎక్కడ మాట్లాడలే. నీకెందుకు ఓటేయాలి? నా పేరే హనుమంతుడు, రాముని కంటే నాకంటే భక్తుడు ఎవడు ఉంటాడే? కేవలం అయోధ్యలోనే గుడి కట్టించినని దాని మీదనే ఓట్లు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. కానీ నువ్వు ఎక్కడ కూడా సెంటిమెంట్ ఓట్లే తీసుకోవాలని చూస్తున్నావు తప్పితే నీ పదేళ్ల కాలంలో ఏ అభివృద్ధి? ఇంకోటి చెప్తున్నారు, ఇరవై ఐదు లక్షల మందిని కింది స్థాయి నుంచి పైకి ఏ ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారా బాబు? ఎవరికి లాభం చేసినా చెప్పు ఒక్కటన్నా. మేము చూడు, ఇవాళ సోనియా గాంధీ గారు ఏదైతే ఆరు డిక్లరేషన్ చేసిందో అప్పుడే మేము ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. బస్సులో ఫ్రీ ఇస్తున్నాం. అదే కూడా టూ హండ్రెడ్ ఏదైతే కరెంటు కారుస్తారో లోపల వాళ్ళకు మేము ఫ్రీ ఇస్తున్నాం, మహిళలకు సాయం చేస్తున్నాం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నాం. మిగతా కార్యక్రమాలు కూడా ఆరు డిక్లరేషన్ మేము చేస్తున్నాం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా ఐదు డిక్లరేషన్ చేశాడు, అది కూడా మేము పూర్తి చేస్తాం దేశం మొత్తంలో. నిరుద్యోగుల గురించి ఆలోచన చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం రాహుల్ గాంధీ అని చెప్పగలుగుతా. మహిళల గురించి ఆలోచన చేసే వ్యక్తి ఎవరంటే అది కేవలం రాహుల్ గాంధీ. అంతేకాదండి, మేమందరం సంతోషపడాలి. బీసీలమంతా, ఎస్సీలమంతా. ఎక్స్రే అన్నాడు, ఎక్స్రే ఎవడన్నా అన్నాడా? ఇవాళ దానికి ఎక్స్రే గురించి మాట్లాడిండా? కులగణ గురించి మాట్లాడినా? నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్ గా మూడు సార్లు కలిసినా నీకెన్నడు దయలేదు, ఎన్నడూ ఆలోచన చేయలేదు. అందుగురించి నా ఉద్దేశంలో ఈ చీప్ పాలిటిక్స్ చేస్తున్నాడు ఆయన.
ఖమ్మం లోక్సభ నుంచి పోటీ చేయమంటే రెడీగా ఉన్నానని రాజ్యసభ ఎంపీ రేణుకా చౌదరి కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్కు వడదెబ్బ తాకిందేమో, వెళ్ళి రెస్ట్ తీసుకోవాలన్నారు. డోసు ఎక్కువై ఏదేదో మాట్లాడుతున్నారని విమర్శించారు. ఖమ్మంలో పాలించడం వస్తే దేశాన్ని పాలించే అనుభవం వస్తుందన్నారు. మోదీ గ్యారంటీలకు వారంటీ అయిపోయిందని తెలిపారు. మోదీ వ్యాఖ్యలపై ఎలాంటి శిక్ష వేస్తారో ఎన్నికల కమిషన్ చెప్పాలన్నారు.
దేశ ప్రధానమంత్రి చేసిన ప్రకటనలు చూస్తే బీజేపీ ఎంత భయపడుతుంది అనేది బాగా అర్థమవుతా ఉంది. ఓడిపోతున్నామని భయ ఆందోళనలో మదించిన ఏనుగు గద తొక్కివేసినట్లు దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని అన్నిటినీ కూడా తొక్కివేసే ఈ ప్రధానమంత్రికి నేను సవాల్ చేస్తున్నా. అసలు దేశ చరిత్రే తెలియని వ్యక్తి డెబ్బై సంవత్సరాల్లో ఏమీ జరగలేదు అని దేశ ప్రధానమంత్రి మాట్లాడగలిగిన వ్యక్తి, ఆయనకి నిజమేం తెలుస్తుంది? కాంగ్రెస్ ఏం చేసింది ఈ దేశానికి, ఏ పునాదులేసి ఆ పునాదుల పైన నువ్వు నిలబడి మాట్లాడుతున్నావు అనేది మర్చిపోయాడా? కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏముందో ఆయనకి తెలుసా? తెలిసే మాట్లాడుతున్నాడా, తెలియక తప్పు మాట్లాడుతున్నారా? నేను ఆయనని డైరెక్ట్ సవాల్ చేస్తున్నాను. మీరేమన్నారు? పేదవాడికి నేను ఇస్తాను, పదిహేను లక్షలు తెస్తాను, దేశాన్ని దోసుకున్నోళ్ళని వాపస్ తీసుకొస్తాము.
కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. సోమవారం తూముకుంట మున్సిపల్ పరిధిలోని మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్కు అందజేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డితో పాటు మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ ఉన్నారు.
ప్రజలకు ఏం చేశారని కాంగ్రెస్, బీజేపీలకు ఓట్లు వేయాలో చెప్పాలని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ డిమాండ్ చేశారు. సికింద్రాబాద్ వెస్ట్ మారేడుపల్లిలోని తన నివాసం వద్ద సనత్ నగర్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పద్మారావు గౌడ్కు మద్దతుగా ఎన్నికల ప్రచార రథాలను తలసాని జెండా ఊపి ప్రారంభించారు. వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందన్నారు. నిరంతరం ప్రజల మధ్య ఉండే పద్మారావు గౌడ్ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
అందరికీ నా రిక్వెస్ట్ అలా ఒకటే, మనం చెప్పుకోనికే వంద ఉన్నాయి, వాళ్ళిద్దరు చెప్పుకోనికి ఒకటి కూడా లేదు. మీకు మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఇస్తామని ఇచ్చిరా? గ్యాస్ సిలిండర్ కూడా కొంతమంది అకౌంట్లు వచ్చినాయి, మెజారిటీ వాళ్ళ అకౌంట్లో రాలే. కాబట్టి మనం ఇరవై ఐదో తారీఖు నాడు మనం జరిగే మీటింగ్ లోపల దయచేసి అన్ని డివిజన్ల నుంచి నేను నాయకులకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఇవాళ రేపు డివిజన్లలో కూర్చొని మనలో ముఖ్యులను పిలుచుకొని మాట్లాడండి. రెండు మూడు అంశాలు, ఒకటి పార్టీ కార్యాలయం ఎక్కడ పెట్టుకోవాలి డివిజన్లో, అది కూడా మీరు ఫైనల్ చేయండి.
చంపాపేట డివిజన్ పరిధిలోని దుర్గానగర్ కాలనీలో పోచమ్మదేవి సింహవాహనం, బలిపీఠం, పోతలింగం శిఖరం నూతన ఆలయ పునఃప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి హాజరయ్యారు. చంపాపేట డివిజన్ పరిధిలోని దుర్గానగర్ కాలనీలో ఉన్న పోచమ్మదేవి సింహవాహనం, బలిపీఠం, పోతలింగం శిఖరం నూతన ఆలయ పునఃప్రతిష్టాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. ఈ కార్యక్రమానికి పోచమ్మ ఆలయ నిర్మాణ కమిటీ అధ్యక్షుడు చీర శ్రీనివాస్, చీర సురేష్, ఇమ్మిడి బీరప్ప, అదేవిధంగా చీర గణేష్, సిద్ధాల నరసింహ, బెజవాడ గణేష్, ఎమ్మిడి శ్రీశైలం, ఎమ్మిడి రాములు, ఎమ్మిడి సింగమయ్య, సదానందరెడ్డి, శేఖర్ రెడ్డి పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థుల సతీమణులు ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నారు. మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి సతీమణి రజని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మల్కాజ్గిరి పరిధిలోని ఉప్పల్ నియోజకవర్గంలోని హబ్సీగూడ డివిజన్లోని Venkatreddy, division president doctor V P Chari, ప్రధాన కార్యదర్శి కంచర్ల సోమిరెడ్డి ఆధ్వర్యంలో గడప గడపకు ప్రచారంలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి లక్ష్మారెడ్డి సతీమణి రాగిడి రజని మన స్థానిక నాయకుడు రాగిడి లక్ష్మారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనారాయణ, కైలాసపతి గౌడ్, అదేవిధంగా మనోహర్, శామ్, నరేంద్రరాజు, ఏకాంతారావు, సంజయ్ జైన్, యాదమ్మ, రాజ్యలక్ష్మి, శ్రీనివాస్, మహిళా కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. బాలాజీనగర్ కాలనీ వాసులు తాగునీటి కష్టాలు ఎదుర్కొంటున్నారు. డ్రైనేజీ నీళ్లు బోరుబావిలో కలవడంతో స్థానికులు కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్కు తెలియజేశారు. స్పందించిన కార్పొరేటర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. కొత్తపేట డివిజన్ బాలాజీనగర్ కాలనీలో రోడ్ నెంబర్ ఆరులో డ్రైనేజీ నీళ్లు బోరుబావిలో కలుస్తున్నాయని స్థానికులు తెలియజేయడంతో కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్ పరిశీలించారు. డ్రైనేజీ నీళ్లు తాగునీటితో కలుస్తుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. కలుషిత నీరు తాగడం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని తెలిపారు. వెంటనే కార్పొరేటర్ సమస్యను పరిశీలించి సంబంధిత జలమండలి అధికారులతో మాట్లాడి తక్షణమే మురుగునీటి సమస్యను పరిష్కరించాలని స్థానికులు విన్నవించారు. దీనిపై స్పందించిన కార్పొరేటర్ పవన్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన ఏఎస్ఐని నగర సిపి శ్రీనివాసరెడ్డి సస్పెండ్ చేశారు. హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి madhavi latha సైదాబాద్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా విధుల్లో ఉన్న సైదాబాద్ పిఎస్ మహిళా ఏఎస్ఐ కరాచలనం చేసి ఆమెను ఆలింగనం చేసుకున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. చివరకు పోలీసు ఉన్నతాధికారుల వరకు చేరుకుంది. వెంటనే మహిళా ఏఎస్ఐని విధుల నుంచి సస్పెండ్ చేస్తూ నోటీసులు జారీ చేశారు అధికారులు. ఇటువంటి ఎన్నికల వేళ అన్ని ప్రధాన పార్టీలు ప్రచారంలో స్పీడప్ పెంచాయి. అయితే అభ్యర్థుల ప్రవర్తన, ప్రసంగాలు వివాదాస్పదం కావడంతో వారిపై కేసులు నమోదవుతున్నాయి. తాజాగా ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన ఘటనలో సైదాబాద్ ఏఎస్ఐ ఉమాదేవిపై వేటు పడింది. ఉమాదేవిని సస్పెండ్ చేస్తూ హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ప్రసంగంలో ఉన్న బీజేపీ హైదరాబాద్ ఎంపీ అభ్యర్థి మాధవిలతను ఉమాదేవి ఆలింగనం చేసుకున్నారు. అయితే మాధవిలతను ఉమాదేవి హగ్ చేసుకున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసులు చర్యలు తీసుకున్నారు. ట్విన్ సిటీస్ అఖిల భారత నగర మహాసభ ఎన్నికలు పారదర్శకంగా ఎలాంటి అవకతవకలకు తావివ్వకుండా ఎన్నికలు సజావుగా నిర్వహించి నూతన బాడీని ఎన్నుకోవడం జరిగిందని అఖిల భారత నగర మహాసభ అధ్యక్షుడు ముత్యాల హరికిషన్ స్పష్టం చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ట్విన్ సిటీస్ అఖిల భారత నగర మహాసభ నూతన కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
అయితే అట్టి సర్వసభ్య సమావేశం ఇరవై ఒక్క రోజు ముందుగానే అందరికీ మా యొక్క సభ్యులకు అందరికీ తెలియపరచాలి. దాన్ని మేము పేపర్ నోటిఫికేషన్ ద్వారా పేపర్ పబ్లిష్ చేసేసి ఉంటాము. అది మా యొక్క బైలా, అది బైలా ప్రకారమే ఆ విధంగా చేయాల్సి ఉంటుంది. చేశాం. పదకొండవ తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు దాకా దరఖాస్తులు ఇవ్వడం, పెట్టుకోవడం. ఆ తర్వాత సేమ్ అదే పదమూడవ తారీఖు నుంచి పద్నాలుగు
సగర మహాసభకు మేము ఏదైతే ఎన్నికల నోటిఫికేషన్ ద్వారా మేము ఎన్నికలు నిర్వహించుకున్నామో అవి పారదర్శకంగా ఏ ఇబ్బంది లేకుండా మా యొక్క అఖిల భారత సగర మహాసభ యొక్క బైలా యొక్క రూల్స్ ఏమున్నాయో ఆ బైలాను పాటించుకుంటూ ఈ ఎన్నికలను నిర్వహించినాం, సజావుగా నిర్వహించినాం. దీంట్లో ఎలాంటి ఇబ్బందులు లేవు. కాబట్టి ఎలాంటి అవకతవకలు జరగకుండా ఈ విధంగా ఈ ఎన్నికలు నిర్వహించి కమిటీని ఏర్పాటు చేసుకొని అదే కమిటీ ఎన్నికల అధికారి ఇచ్చిన ప్రొసీడింగ్ కూడా మీకు ఈరోజు మేము అప్పచెప్తున్నాం. అది అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఏదో మేము కొన్ని వాళ్ళు వీళ్ళు అనుకుంటున్నట్టు ఏంటంటే వీళ్ళు ఏదో ఎన్నికలు సరిగా చేయలేదు.
హనుమాన్ జయంతి సందర్భంగా హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి చెప్పారు. హనుమాన్ జయంతి సందర్భంగా గౌలిగూడ రామ మందిరం నుండి తాడ్బండ్ హనుమాన్ మందిరం వరకు విజయయాత్ర నిర్వహించనున్నందున ఆ రూట్లలో ట్రాఫిక్ మళ్లింపులు ఉంటాయని హైదరాబాద్ పోలీసులు తెలిపారు. గౌలిగూడ రామ మందిరం నుంచి హనుమాన్ జయంతి విజయయాత్ర ప్రారంభమై Shankarpet hotel, Bademiya petrol pump, Gowliguda Chaman, రంగ్ మహల్ జంక్షన్, అదేవిధంగా G P O, Yusuf company, D M H S, Chaderghat X road, Kachiguda X road తదితర ప్రాంతాల మీదుగా తాడ్బండ్ ఆంజనేయ స్వామి ఆలయానికి చేరుకుంటుంది. శ్రీ హనుమాన్ విజయయాత్ర సందర్భంగా ఈ ప్రాంతాల నుంచి వెళ్తున్న సమయంలో ఆయా ప్రదేశాలలో అవాంఛనీయ సంఘటనలు, అంతరాయాలు కలగకుండా ట్రాఫిక్ను మళ్లించనున్నారు. ఇది దృష్టిలో పెట్టుకుని ప్రయాణికులు ప్రత్యామ్నాయ మార్గాలలో ప్రయాణించడానికి సిద్ధంగా కావాలని హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి చెప్పారు. తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలకు సంబంధించి ఇంటర్ బోర్డు కీలక అప్డేట్ ఇచ్చింది. బుధవారం ఉదయం పదకొండు గంటలకు ఇంటర్ ప్రథమ, ద్వితీయ ఫలితాలు ఒకేసారి విడుదల చేయనున్నట్లుగా వెల్లడించింది. ఈ ఫలితాలను ఇంటర్ బోర్డు కార్యాలయంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, ఇంటర్ బోర్డు కార్యదర్శి శృతి ఓజా విడుదల చేస్తారని పేర్కొంది. ఈ ఫలితాలను రిజల్ట్స్ డాట్ ఈనాడు డాట్ నెట్లో చెక్ చేసుకోవచ్చని తెలిపింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పంతొమ్మిది వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు జరిగాయి. ప్రథమ, ద్వితీయ ఇంటర్ పరీక్షలను తొమ్మిది లక్షల ఎనభై వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు రాశారు. మార్చి పది నుంచి మూల్యాంకనం ప్రారంభించిన అధికారులు ఏప్రిల్ పదితో పూర్తి చేసిన అధికారులు ఫలితాల విడుదలకు రంగం సిద్ధం చేశారు. స్విమ్మింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీలంక నుండి ధనుష్కోడి వరకు రిలే స్విమ్మింగ్కు భరత్పురాకు చెందిన గంధం క్వినీ విక్టోరియా ఎంపికయ్యారు. ఈ నెల ఇరవై మూడు నుంచి శ్రీలంకలోని తలై మినార్ వద్ద ఈ రిలే స్విమ్మింగ్ ప్రారంభం కానున్నది. తమిళనాడులోని రామేశ్వరంకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ధనుష్కోడి వరకు ఈ రిలే స్విమ్మింగ్ జరగనున్నది. భారత్ నుండి ఆరుగురు ఈ రిలే స్విమ్మింగ్కు ఎంపిక కాగా వారిలో తెలంగాణ హైదరాబాద్కు చెందిన క్వినీ విక్టోరియా ఒకరు. శ్రీలంక నుండి ధనుష్కోడి వరకు ముప్పై మూడు కిలోమీటర్ల బంగాళాఖాతంలో ఈదనున్నారు. తిరిగి ధనుష్కోడి నుండి తలైమినార్ వరకు ఈదుకుంటూ వెళ్తారు. కోచ్ దినేష్ రజోరియా శిక్షణలో క్వినీ విక్టోరియా ఈ రిలే స్విమ్మింగ్కు ఎంపికైంది. దీంతో ఆమె శ్రీలంక బయలుదేరి వెళ్లారు. ఈ రిలే స్విమ్మింగ్ పోటీలకు ఎంపిక కావడం సంతోషంగా ఉందన్నారు. సరికొత్త రికార్డ్ నెలకొల్పి భారత కీర్తి ప్రతిష్టలను నలుదిశలా చాటి చెబుతానని గంధం క్వీనీ విక్టోరియా అన్నారు.
నా పేరు క్వీనీ విక్టోరియా. నేను మహబూబ్ నగర్ జిల్లా ఆమన్గల్కు చెందిన దాన్ని. ఇప్పుడు ప్రస్తుతానికి బర్కత్పుర, హైదరాబాద్లో బర్కత్పురలో ఉంటాను, కాచిగూడ. అవకాశాలు చాలా ఉంటాయి మనకి. మనం వాటిని ఏ విధంగా వినియోగించుకుంటున్నాం అనేది చూస్తే నాకు దొరికింది ఇక్కడ అవకాశం పార్క్ స్ట్రీట్ శ్రీలంక తలైమినార్ నుండి ఇండియా ధనుష్కోటి వరకు ఈదడానికి. ఈదడానికి అంటే నేను ఒంటరిగా ఈదడానికి రాలేదండి. రిలేటివ్ కర్ణాటక అండ్ మహారాష్ట్ర వివిధ రాష్ట్రాల నుండి మరి మా టీం మెంబర్స్ ఉన్నారు. ఇద్దరు స్త్రీలము, నలుగురు పురుషులు మా యొక్క రిలే టీంలో ఈదడం జరుగుతుంది. ఇది ఒక అచీవ్మెంట్. దీంట్లో ఏదో మెడల్ కోసం అనేది అని కాదు, మన ధైర్యము మనం చూడడానికి. అది కాకుండా ఒకవేళ సోలోగా ఇంత టైంలో కంప్లీట్ చేస్తున్నాం అంటే దానికి రికార్డ్స్ ఉంటాయి. కానీ ఇది ఏంటంటే మన కోసం మనం ఒక రికార్డ్ చేస్తున్నాము. మనం భారతదేశం తరఫున రెండు దేశాలని కనెక్ట్ చేసినటువంటి ఈ యొక్క పార్క్ స్ట్రీట్ ని ఈదడానికి వస్తున్నాము అనేది చూస్తే అది ఒక నిజానికి ఒక అద్భుతమే. అద్భుతం చేయాలని అనుకోవాలని అనుకుంటే ఇలాంటివి చేయొచ్చు మనం అని చూపించడానికి నేను వచ్చాను ముందుకి. అండ్ ముఖ్యంగా నేను చాలా గర్వంగా చెప్తున్నాను, sports మినిస్ట్రీ ఇప్పుడు మన సీఎం గారి దగ్గరే ఉండడము అండ్ సీఎం గారి జిల్లా నుండి నేను ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషం.
బాలాపూర్ పిఎస్ పరిధిలోని కొత్తపేటలో ప్లాస్టిక్ గోడంలో అగ్ని ప్రమాదం సంభవించింది. మంటలు చెలరేగడంతో దట్టమైన పొగ అలుముకుంది. అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపు చేశారు. రాచకొండ కమిషనరేట్ బాలాపూర్ పిఎస్ పరిధిలోని కొత్తపేట గ్రామంలో షార్ట్ సర్క్యూట్తో ప్లాస్టిక్ గోడంలో మంటలు చెలరేగాయి. దీంతో ఆ ప్రాంతంలో దట్టమైన పొగ అలుముకుంది. భయాందోళనకు గురైన స్థానికులు వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకుని రెండు ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపులోకి తీసుకొచ్చారు.